30వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. సహోదరి సహోదరులారా, ప్రభు చేత నడిపింపబడే వ్యక్తి అన్ని విషయాలలోనూ ఆశీర్వదింపబడతాడు. మనం ఏ పని చేయాలని అనుకున్నప్పటికీ ఆ పనిని ప్రారంభించక ముందే ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభు యొక్క సహాయం కోసము మొరపెట్టాలి. మన మార్గములను ప్రభువునకు అప్పగించాలి. నేను ఎంతో జ్ఞానిని కదా, నాకు దేవుని సహాయం అవసరం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం ఎంత కష్టపడినా ప్రభు యొక్క కృప లేకపోతే దానికి ఫలితం ఉండదు. కాబట్టి మన మార్గములను ప్రభువునకు అప్పగించి ప్రభు పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అప్పుడు ప్రభువే మనల్ని నడిపించి మనం చేయబోయే కార్యంలో మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలం మమ్మల్ని మేము నమ్ముకునే వారముగా కాకుండా మొదటిగా మీకు ప్రాముఖ్యత ఇస్తూ ప్రతి విషయంలోనూ మీ పైన ఆధారపడి మేము జీవించాలి తండ్రి. మా పనుల నిమిత్తము, ఆలోచనల నిమిత్తము, నిర్ణయాల నిమిత్తము ముందు మీ సన్నిధిలో మేము ప్రార్థించాలి ప్రభువా. మీ సహాయం కోసము మేము మొరపెట్టాలి తండ్రి. మిమ్మల్ని హృదయపూర్వకంగా విశ్వసించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి మేము చేయు కార్యంలో మాకు విజయాన్ని అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.